నిండు నూరేళ్ల సావాసానికి, సహజీవనానికి వేసే తొలి పునాది పెళ్లి. హైందవ సంస్కృతితో వివాహానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. సామాజిక జీవనానికి పునాది కుటుంబ వ్యవస్థ. దానికి బీజం వేసేది వివాహమే. అందుకే ఎన్ని తరాలు మారినా వివాహ బంధానికి ఉన్న విశిష్టత ఇసుమంత కూడా మారదు. అంత గొప్పమైన వివాహ బంధంలోకి ప్రవేశించే కోడలు లేదా అల్లుడి కోసం తల్లిదండ్రులు ఎంతో బాధ్యతగా ఆలోచిస్తారు కదా. ఎందుకంటే పెళ్లి అనే బంధంతో ఇంట్లోకి ప్రవేశించే వారి అన్యోన్యత పైనే ఆ బంధం మనుగడ అనేది ఆధారపడింది. ఇక మీరు మంచి సంబంధాల కోసం ఎవరెవరో గడపలు తొక్కనవసరం లేదు. మీకు నచ్చినట్లుగా మీరు సంతృప్తి చెందేలా మీకు పెళ్లి సంబంధాలను కుదురుస్తుంది జ్యోతి మ్యాట్రిమోని. ఇరు కుటుంబ సభ్యులకు అంగీకారమైన పెళ్లి సంబంధాలు కుదుర్చడంలో 24 సంవత్సరాల అపారమైన అనుభవాన్ని పొందింది జ్యోతి మ్యాట్రిమోని. తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఎవరి ఉభయ కుటుంబాలకు ప్రాధాన్యత ఇస్తూ వారికి తగినట్లుగా చక్కని సంబంధాన్ని చూస్తుంది జ్యోతి మ్యాట్రిమోని. ఇక ఈ రోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అబ్బాయి పేరు చంద్ర, వయసు 33 సంవత్సరాలు, బరువు 70 కిలోలు, ఎత్తు 5.9, కలర్ వైట్, పుట్టిన తేదీ డిసెంబర్ 26, 1990, సొంతూరు హైదరాబాద్. వీళ్ళ క్యాస్ట్ శెట్టి బలిజ. చంద్ర హైదరాబాద్లోని మల్టీనేషనల్ కంపెనీలో హార్డ్వేర్ జాబ్ చేస్తున్నారు. 15-18 లక్షలు సంపాదిస్తారు. చంద్ర తండ్రి హైదరాబాద్లో BHELలో జాబ్ చేసి రిటైర్ అయ్యారు. శెట్టి బలిజ క్యాస్ట్లోనే ఉన్న అమ్మాయి కావాలంటున్నారు. కట్న కానుకల పట్టింపు లేవు. అమ్మాయి గుణగణాలు బాగుండి కుటుంబం పట్ల బాధ్యత ఉంటే చాలంట. జాబ్ ఏమీ చేయనవసరం లేదంటున్నారు. చంద్ర కుటుంబానికి హైదరాబాద్లోనే కోటి విలువ చేసే ప్లాట్, అలాగే హైదరాబాద్లోని బిజినెస్ ఏరియాలో 2 కిరాణా షాపులు ఉన్నాయి. చూశారుగా చంద్ర మ్యారేజ్ ప్రొఫైల్. ఈ డీటెయిల్స్ పై ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి.